హాయ్, హలో, నేను మీ journalist Prashanth. Welcome to our channel. ఇక మన ముందు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు, జ్యోతిష శాస్త్రజ్ఞులు, అదేవిధంగా ఆ, ఆ, కథా రచయిత. జ్యోతిష్యానికి సంబంధించిన చాలా కథలు రాస్తూ ఉంటారు. ఆ రచయితగా మనకు సుప్రసిద్ధులు ఇక నరసింహ శర్మ గారు మన ముందున్నారు. అన్ని విషయాలు అడుగుదాం, జ్యోతిష్యానికి సంబంధించిన సందేహాలు, అదేవిధంగా జ్యోతిష్యం వల్ల కలిగే లాభాలు. నిజంగా జ్యోతిష్యానికి సంబంధించి అనేక అపోహలు ఉంటాయి ఈ దేశంలో. అసలు వాటన్నిటినీ కూలంకషంగా చర్చించే ప్రయత్నం చేద్దాం. నమస్తే, ఎలా ఉన్నారు సార్?
సో కులాసా సార్, చెప్పండి.
గురుగారు, ఏం లేదు, జ్యోతిష్యం అనగానే చాలామంది అంటే ఆస్తికవాదులు కావచ్చు, నాస్తికవాదులు కావచ్చు, చాలా వ్యతిరేకిస్తూ ఉంటారు. అసలు జ్యోతిష్యానికి సంబంధించి దాని ప్రామాణికం ఏంటి అంటే ఏం చెప్తారు?
మానవుడు ఆశాజీవి. ఎందుకంటే ప్రతి విషయానికి కూడా సంతోషంగా ఉండడానికి ప్రయత్నించేటువంటి ఏకైక జీవి మానవుడు. మాట వచ్చే మనిషి మానవుడు. కాబట్టి మిగతావన్నీ మూగజీవులు. వాటికి ఆహారం, వాటికి ఏమి ఆశలు ఏమి లేవు. ఆహారాన్ని సంపాదించుకుంటే వాటి కార్యక్రమాలు నెరవేర్చుకుంటే హాయిగా నిద్రపోతాయి. మనిషి మాట నేర్చిన దగ్గర నుంచి మనసు పనిచేస్తుంటుంది. ఆ మనసు పనిచే మనసు పనిచేసిన తర్వాత కోరికలు కోరికలు ఉంటాయి. ఆ కోరికలు ఉత్పన్నం కావడానికి కోసం మనిషి శ్రమజీవికి అలవాటు పడతాడు. ఆ శ్రమకేమో కొంత ఏమో కొంత అనాసక్తి వస్తుంది. దాని ద్వారా కొన్ని పరాజయాలు ఉంటాయి. ఆ పరాజయాలు మళ్ళీ మళ్ళీ మన మనసుకి చేసుకుని దాన్ని జయించడానికి ప్రయత్నం చేస్తాడు. అప్పుడు పుట్టింది జ్యోతిష శాస్త్రం. జ్యోతిష శాస్త్రం అంటే చంద్రమా మనసో జాత చక్షు సూర్యో అజాయత అని చెప్పి పురుష సూక్తంలో ఒక వాక్యం ఉంది. జ్యోతిష శాస్త్రానికి ప్రధాన కారకుడు చంద్రుడు. చంద్రుడు అంటే మన శరీర భాగాల్లోనే మన మనస్సు. గమ్మత్తు ఏంటంటే మనస్సు అన్ని నిజాలే చెప్తుంది.
ఓకే.
మనిషి మాత్రం దాన్ని తప్పించేస్తాడు క్షణంలో, ఒక్క క్షణమే. ఈ ప్రపంచానికి సరిపోయేటట్టు, ప్రపంచాన్ని ఒకేసారి మూసుకుపోయేటట్టు తలుపులు చేయగలవా అని అడిగాడు రాజు. ఎవరు చెప్పలేకపోయారు. అంటే అది డెప్త్కి వెళ్తేనే తెలుస్తుంది. నేను చేయగలను అన్నట్టు. ఏది ప్రపంచాన్ని మూసుకుపోయే తలుపులు చేయగలవా, ఎంత సమయం తీసుకుంటే ఎంత సమయం నాకు అక్కర్లేదు, రెండు సెకండ్లు చాలు అన్నట్టు. సరే అని చెప్పన్నట్టు మీ కళ్ళు మూసుకోండి.
ఓకే.
అప్పుడు ఏంటవుతుందంటే మన కళ్ళు ఎప్పుడైతే మూసుకున్నాడో ప్రపంచాన్ని మొత్తం చీకటి అయిపోయింది, తలుపులు చేసాడు వాడు. ఆ డెప్త్కి ఎలాగ వెళ్ళాలంటే కేవలం మనసుతో మాట్లాడుతుంది. ఒక వ్యక్తికి ఈ జ్యోతిష శాస్త్రానికి సంబంధించిందే, కేవలం ఇది ఉపన్యాసం మాత్రం కాదు. ఒక వ్యక్తికి పదివేల రూపాయలు అప్పు ఇచ్చారు మీరు. ఇప్పించిన తర్వాత ఏంటంటే కొన్నాళ్ళు పోయింది, తను ఇవ్వలేకపోయాడు. ఇవ్వలేకపోయిన తర్వాత ఎన్నాళ్ళు అయిపోయింది, ఒక మంచి మిత్రుడిని నేను కోల్పోయాను, నాకు ఇప్పుడు ఈ మధ్యన డబ్బులు వచ్చాయి, నువ్వు నాకు తొమ్మిది ఇరవై వేలు ఇచ్చావు, నేను ఇవ్వలేకపోయాను అన్నాడు. టక్కని చెప్తుంది మనస్సు, అయ్యి వీడికి పదివేలే కదా ఇచ్చానని. అప్పుడు వాడు అవసరం ఏటవుతుంది, ఓ నేను పదివేలు అనుకున్నాను, వడ్డీతో సహా లెక్క పెట్టాడేమో, ఇరవై వేలు అన్నాడు, అందుకుంటే పోలా అనుకుంటాడు. మనసును పెట్టేస్తాడు, మనిషిగా మనిషిగా చలామణి అవుతాడు. అక్కడ పుడుతుంది పాపరాహిత్యం. అది తప్పిస్తుంది జ్యోతిష్ శాస్త్రం. అంచేత మనసు ఎప్పుడు నిజాలే చెప్తుంది. లోపల భావం భావం ఎప్పుడు కూడా మనకి మంచి చేయి మంచి చేయి మంచి చేయి మంచి చేయి అనుకుంటుంది. మనిషి మాత్రం ప్రలోభాలకు అలవాటు పడిపోయి వక్ర మార్గంలో పడతాడు. దాన్ని తప్పించే విధానం కోసం అని నవగ్రహాలు ఉన్నాయి.
ఓకే.
అది ఏంటంటే నిజానికి ఏడు గ్రహాలే, సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని. ఒకటి ఆవిరి ఛాయాగ్రహం, ఒకటి ధూమం. ఈ ప్రకారంగా వీటికి ఛాయాగ్రహాలు కాబట్టి ఆ రాహుకేతువులు కూడా పెట్టారు. వాటి ప్రభావాలకు ఏంటంటే వాళ్ళ స్వక్షేత్రాలు ఏమి లేవు కొంతమంది అంటారు, కానీ వాళ్ళు శనివత్తు రాహు, శనివత్తు రాహు, కుజవత్తు కేతు అంటారు.
ఓకే.
కుజుని క్షేత్రంలో కేతు ఉంటాడు, శని క్షేత్రంలో రాహు ఉంటాడు. అంటే ఇద్దరు శనులు ఇద్దరు ఇద్దరు కుజులు ఉన్నట్టు లెక్క. కాబట్టి నవగ్రహాలే. ఉదయం ఉదయం వీటి తాలూకా ప్రభావాలు ఏంటంటే మనం సంక్షిప్తంగా మనం చెప్పుకోవడానికి మనిషికి పన్నెండు అవసరాలు ఉంటాయి. ఈ పన్నెండు అవసరాలు నవగ్రహాలు తీరుస్తాయి. ఒకటి ఆరోగ్యం, ఆరోగ్యం ఆరోగ్యం ఇచ్చిన ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, సూర్య భగవానుడు, సూర్యుడు బాగుండాలి.
ఓకే.
తర్వాత చంద్రమా మనసో జాత, మనస్సు బాగుండాలి చంద్రుడు రెండోది. మూడోది కుజుడు, ధనకారకుడు, రక్తకారకుడు. మంగళో భూమిపుత్రశ్చ రుణహర్త ధనప్రద అని ఉంటుంది.
అంటే గురువుగారు అదంతా ప్రకృతికి సిద్ధమైంది కదా. అంటే ప్రకృతి మీరు చెప్పేది ఇటు చంద్రుడు కావచ్చు, సహసిద్ధంగా ఏర్పడ్డ చంద్రుడు, సూర్యుడు, భూమి, వీటన్నిటికీ సంబంధించిన అంశం. దాన్ని మన లోపల ఎట్లా ఆవహించుకుంటాం? నిజంగా ఆ గ్రహాలకు సంబంధించిన సిచ్యువేషన్ ఎట్లా ఇదైంది?
ఏదైనా ఒక బేస్మెంట్ ఉండాలి కదా బాబు. ఒక బేస్మెంట్ లేనిది తీరం చేరడు కదా. ఇప్పుడు అడవిలో నుంచి వెళ్ళాలంటే ఎక్కడో ఒక చిన్న మార్గం అనేటువంటిది ఉంటేనే అతని పక్క అడవి ఉందో సముద్రం ఉందో మనకు తెలుస్తుంది. ఆ మార్గమే ఈ నవగ్రహాలు. ఈ నవగ్రహాలు ఏంటంటే సూర్య భగవానుడు ఉన్నాడంటే ఆరోగ్యం కోసం నువ్వు చేయవలసిన పనులు చేయాలి. కొంచెం చంద్ర భగవానుడు ఉన్నాడంటే మనసును ఎలా కంట్రోల్ ఉంచుకోవాలి, కంట్రోల్ చేసుకోవాలి చెప్పాలి. కుజుడు నుండి రక్తకారకుడు, ఇవన్నీ ఉంటాయి. అది పెద్ద చిన్న ప్రశ్న చెందే కానీ సమాధానం చాలా పెద్దది అవుతుంది. ఇది కొంచెం ముగింపు చేద్దాం. ఈ పన్నెండు అవసరాలు, ఒకటి ఆరోగ్యం, రెండు రెండు మనసు కారకుడు, మూడు సహోదర వర్గం, నాలుగు పుత్రపుత్రికా సంతానం, విద్యామాతృ గృహ సౌకర్యాలు, ఐదు పుత్రపుత్రికా సంతానం, ఆరు శత్రువులు రుణం, ఏడు భార్య, ఎనిమిది ఆయువు, తొమ్మిది భాగ్యం, పది వృత్తి ఉద్యోగాలు, పదకొండు లాభం, పన్నెండు అవసరం, పన్నెండు వ్యయం. మనం ఎంత ఆదాయం తెస్తున్నాం అంత ఖర్చు పెడుతున్నాం అనేది. ఈ అన్నింటి ప్రధానమైనటువంటి అవసరాలు. ఈ పన్నెండు అవసరాలు కూడా నవగ్రహాల చేతుల్లో ఉంటాయని చెప్పేసి సప్తగ్రహాలను తీసుకొచ్చి వాటిని ఒక సర్కిల్లో పెట్టి ఈ తాలూకా దశ అంతర్దశలు ఈ ప్రభావాలు ఉంటాయి కాబట్టి నువ్వు జాగ్రత్త పడ్డావని హెచ్చరించడానికి చెప్పేటువంటి ఒక శాస్త్ర ప్రమాణంగా పూర్వులు వేదాంగాల్లో ఒకటిగా జ్యోతిష్ శాస్త్రాన్ని పెట్టారు. వేదాలు, చతుర్వేదాలు, నాలుగు వేదాలు, నాలుగు వేదాంగాలు, అందులో వేదాంగాల్లో జ్యోతిష్ శాస్త్రం ఒకటి. కాబట్టి జ్యోతిష్య శాస్త్రానికి చాలా ప్రామాణికమైనటువంటి మహర్షులు.
అంటే దాని ప్రామాణికమైతే ఇటు అంటే మనకు చదువులో ఎందుకు పెట్టలేదు, సబ్జెక్టుగా ఎందుకు అది చేయలేదు అనేది కూడా
అది మన అది చాలా చక్కని ప్రశ్న. ఎప్పటికీ మాకు తహతహలాడుతుంది. ఎందుకంటే కొంతవరకు మనం అప్పుడు ప్రవేశపెట్టిన తర్వాత, మనం అందులో ప్రవేశించిన తర్వాత ఏ వ్యక్తి కూడా ప్రవేశించాక కానీ తనకు పూర్వాపరాలు తెలియవు కదా. మేము ఎంతో ఎంతో కృషి చేస్తూ దాని మీద మేము ఆధారపడి ఉన్నాము కాబట్టి కొంతమందికి మేము బాగు చేస్తున్నామని మా మనసుకు మేము అనుకుంటున్నాం. కానీ అది ఎందుకు పెట్టలేదు అన్నది కూడా వైజ్ఞానిక ఎందుకు పక్కకు వస్తారని చెప్పేసి మేము కూడా బాధపడే రోజులు సందర్భాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే చాలా ఉద్గ్రంథాలు ఉన్నాయి. వరాహమిహిరుడు గొప్పవాడు కాదా, మహాకవి కాళిదాసు గొప్పవాడు కాదా, ఎంతమంది మహానుభావులు ఉన్నారు, జ్యోతిష్ శాస్త్రంలో నిష్ణాతులైన వాళ్ళు ఉన్నారు. ఇంత పెద్ద లెసన్స్ తిరిగి ఇన్ని వేల సంవత్సరాలు రామచంద్రమూర్తికి కూడా కర్కాటకంలో గురుడు, అది నాలుగు గ్రహాలు ఉచ్చిలో ఉన్నాయి. అతను చంద్రుడు చంద్రుడు మంచి క్షేత్రంలో ఉన్నాడు. సప్తమ స్థానంలో కుజుడు ఉచ్చిపెట్టి ఉన్నప్పుడు కాబట్టి లగ్నాధిపతి లగ్నాధిపతి తలక ప్రభావం కూడా కొంత బాగులేనప్పుడు సప్తమంలో కుజుడు ఉండడం వల్ల భార్యా వియోగం జరిగిందని చెప్పేసి ఆ రోజుల్లోనే చెప్పారు. ఈ ప్రకారంగా కూడా మహర్షులు కూడా అంతటి కృత త్రేతా ద్వాపర యుగాల్లో నలమహారాజు కూడా సిరిపెట్టి తన రాజ్యాన్ని కోల్పోయాడు. హరిశ్చంద్ర మహారాజు అష్టకష్టాలు పడ్డాడు శనిదోషం కలిదోషం నివారణ కోసం. అప్పటి నుంచి కృత త్రేత ద్వాపర కలియుగాలు నాలుగు యుగాల నుంచి ఉండేటువంటి శాస్త్రానికి ఇంత ప్రామాణికమైనటువంటి బుక్స్ మనకు అందుబాటులో ఉండి, ఇంత వేద విజ్ఞానం మనకు దగ్గరలో ఉండి, ఇది ఎందుకు మరి పక్కన పెట్టి ఒక అపోహ తీసుకొచ్చారంటే తెలిసి తెలియని జ్ఞానంతో పక్కదారి పట్టించేటువంటి మహానుభావులు కోకొల్లలుగా ఉన్నాయి. ఇందాకే నేను చెప్పాను, ఒక అమ్మాయికి ఉదాహరణకి చెట్టు ఉంది, ఎన్ని ఆకులు ఉంటాయి చెప్పండి? కొన్ని లక్షలు ఉంటాయి ఒక పెద్ద చెట్టుకి. ఎన్ని పువ్వులు ఉంటాయి? అంటే ప్రపంచం అంతా అటువైపు మొగ్గు చూపించినప్పుడు వీటి దానికి ప్రాధాన్యత ఎలా తెలుస్తుంది? ఆ సుగంధ పుష్పాలు ఎవరిని అందుకుంటారు? అన్ని ఆకుల వైపు చూస్తారు కానీ ఆ పుష్పాల తనకు ఆగ్రహణం ఎవరు చేస్తారు? అందులో ఒకటి జ్యోతిష్ శాస్త్రం. జ్యోతిష శాస్త్రాన్ని తప్పు పట్టే అవకాశాలు లేవు బాబు. ఎందుకంటే దానికి బోల్డంత కృషి ఉంది, అది నేర్చుకోవాలంటే చాలా కష్టమైనటువంటి విషయం. ఏ సబ్జెక్టు కూడా ఆమూలాగ్రం పరిశీలించాల్సింది.
అంటే ప్రామాణికం ఏముంది అని అడుగుతారు.
ప్రా ప్రామాణికం అంటే దానికి నేర్చుకోవాల్సింది నేర్చుకున్నప్పుడు తెలియాలి. ఆ గ్రహ సముదాయం
అంటే గురుగారు ఇప్పుడు సప్త గ్రహాలు అని అంటే నవగ్రహాలు అన్నారు. ఈ నవగ్రహాలను కంట్రోల్లో పెట్టే అంత కెపాసిటీ ఉంటుందా?
ఎలాగుంటుందంటే దానికి ఒక చక్రం వేసి పన్నెండు గడులు వేశారు. ఎలా వేశారంటే సూర్యోదయంతో దానికి అనుసరించి ఉంటుంది. సూర్యోదయం మన కా మన తాలూకా ప్రాంతాన్ని బట్టి ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాలకు సూర్యోదయం అవుతుంది. ఆ సూర్యోదయం అయిన దగ్గర నుంచి కూడా లగ్నాలు ప్రారంభమవుతాయి. తొమ్మిది గంటల పదహారు నిమిషాలకు మీరు పుట్టారనుకోండి, ఉదాహరణకి ఉదయం తొమ్మిది గంటల పదహారు నిమిషాలకు మీరు పుట్టారంటే ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదహారు వరకు ఉండేటువంటి నక్షత్రాలు గంటలను తీసుకొచ్చి విఘటీలకు మార్చి అదంతా గణన చేసి అప్పుడు ఉండేటువంటి లగ్నాన్ని చేసి ఆ గ్రహ అప్పుడు ఉండే గ్రహ సముదాయాన్ని కూడా అక్కడ చేర్చి ఆ లగ్నాలతో ఉండే ప్రభావాన్ని పెట్టి అవన్నీ కూడా చెప్పేసి మొత్తం మీద మనిషికి ఆపాదించి అది అతని వ్యక్తి తాలూకా స్థితి అంతా చెప్పేటువంటి ఒక పెద్ద శక్తి ఇది. జ్యోతిష్య శాస్త్రం లగ్నం కట్టడం అనేది చిన్న మాట కాదు. లగ్నం కట్టిన తర్వాత గ్రహ సముదాయం వేసిన తర్వాత అది మహర్షులు సాధించారు. అవి ఎలాగొచ్చాయంటే అది నమ్మకమే. ఆ నమ్మకాన్ని చాలా మంది కూడా అప్పుడు పూర్వులు ఆచరించేవారు, సుఖంగా ఉన్నారు, ఆరోగ్య భాగ్యాలతో ఉన్నారు. అంత తీవ్రంగా కృషి చేసేటువంటి వర్గాలు ఇప్పుడు లేకపోవడం చేత ఇది అబాస్పాలైంది. అంటే ఉదాహరణకు చెప్తున్నాను, ఒక సంగీతం నేర్చుకుంటున్నాడు, ఎందుకంటే సంగీతంలో చిన్న పరిజ్ఞానం ఉంది కాబట్టి ఈ మాట నేను చెప్తున్నాను. సరి గ మ ప ద ని స స ని ద ప మ గ రి స. అతి విషాదమైన రాగం మాయామాళ గౌళ, ఆ రాగంతో సంగీతం ఇచ్చారు. సప్తస్వరాల్లో కొన్ని వేల రాగాలు ఉన్నాయంటే కారణం ఏంటంటే కృషి ఎలా ఉంటుంది. స సరి రి గ గ మ మ రి గ గ మ మ ప ప the the ని ని స స స స ని ని the the ప ప మ మ గ గ రి రి స స స స రి రి గ స రి గ స స రి రి గ గ మ మ రి రి గ గ మ రి గ మ రి రి గ గ మ మ ప ప గ గ మ ప ప గ మ ప అని వస్తుంది. ఇంత కృషి అలాగా రాగాన్ని అలా కృషి చేస్తే అప్పుడు ఆ రాగం తాలూకా పట్టు అర్థమవుతుంది. జ్యోతిష శాస్త్రంలో కూడా లగ్నం కట్టే విధానం కానీ గ్రహ సముదాయం విధానం కానీ చాలా కష్టపడాల్సిన ప్రక్రియ. ఆ ప్రక్రియ అంతా తీసుకొచ్చి అది వ్యక్తి మీద ప్రదర్శించేటప్పుడు వాళ్ళు చెప్పిన విషయాలు కూడా మనం మనలోకి తీసుకొచ్చినప్పుడు వీటి తాలూకా ఆ ప్రామాణిక సత్యాలు మనకు అర్థమవుతాయి. ఖచ్చితంగా మీకు చెప్పగలుగుతాను. మీకు ఉద్యోగం లేదని చెప్పనుకుంటే వెంటనే దశమి కేంద్రం కొనుక్కోవాలి మేము. పదో స్థానానికి ఉద్యోగం లేదు, పదో స్థానంలో ఉండే గ్రహ సముదాయాన్ని బట్టి అప్పుడు ఉండే అంతర్దశని బట్టి ఆ వ్యక్తికి ఎప్పుడు ఉద్యోగం వస్తుంది చెప్పచ్చు. పుత్రపుత్రికా స్థానానికి పోయి సంతానం కలగటం లేదు, పెళ్లి ఎన్ని సంవత్సరాలు అయిపోయిందంటే పంచమ స్థానం కోల్పోవాలి. బేస్ అవి బేసులు.
అంటే ఇప్పుడు ఈ జ్యోతిష్యం వల్ల ఇప్పుడు నాకు వచ్చే గండాలు లేకపోతే నాకు వచ్చే సమస్యలను పక్క తప్పించవచ్చా?
తప్పించడం తప్పించడానికి జన్మతరం కాదు. ఉన్న ఉదాహరణకి అంటే దేవాలయం పక్షి ఒక మెట్ల మీద ఒక చిన్న పక్షి ఉంది, మెట్లు పట్టు మెట్ల పక్కనే పక్కన ఉండేటప్పుడు ఏంటి ఏంది ఆ పక్షి అక్కడ ఉండేసరికి యముడు వచ్చాడు శివదర్శనానికి. పక్షి చూసి అక్కడ ఉంది, పకాలను నవ్వాడు. పకాలను నవ్వేసరికి లోపలికి వెళ్ళిపోయాడు. ఆ పక్షి వాళ్ళ అమ్మ వచ్చి చెప్పింది, నన్ను చూశాడు యముడు నవ్వాడని. అమ్మ బాబాయ్ యముడు నవ్వాడా, నీ ప్రాణం తీసేస్తాడు కావాలా, సప్త సముద్రాలు దాటించి ఒక గుహలో పెట్టింది, అక్కడికి వెళ్ళి చచ్చిపోయింది. యముడు ఎందుకు నవ్వాడంటే ఇక్కడ ఈ ప్రాణం ఉంది, అక్కడ దానికి చావు రాసింది, ఇది ఎప్పుడు వెళ్తుందిరా అని అడిగినాడు. ఇది ఎప్పుడు వెళ్తుందని అని నవ్వాడు యముడు. ఎవడు తప్పించడానికి ఆస్కారాలు లేవు. కానీ మానసికంగా ఏంటంటే చేస్తుందంటే నీకు ఇంత పీరియడ్ ఉంది అని గణనలో తెలిసిపోతుంది. నీకు ఆయు ప్రమాణ విషయంలో ఇన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఇప్పుడు రోగాలతో నయమైపోతుంది కాబట్టి వ్యాధి నిరోధక శక్తి ఉంటుంది, గండాలు పట్టు పెడతావు. నీకుండేది గండమే. ఆ గండంలో నీకు ఒక ఒక యాక్సిడెంట్ జరుగుతుంది, కాలు చిన్న దెబ్బ తగిలి పోతుంది అది నువ్వు నీకు నీ శక్తి వల్ల అది యాక్సిడెంట్, అది అక్కడితో పోయింది అది ఆ దరిద్రం. అలాగా ప్రాణాపాయ స్థితులు అన్ని చెప్పచ్చు, కానీ మనిషి చనిపోతాడన్న విషయం మాత్రం మార్గంగా ఉంచుతారు. తప్పు, అది చెప్పకూడదు, అది రహస్యం. కాబట్టి అది కాకుండా మన ఉద్యోగ స్థితులు అన్ని విషయాలు కూడా క్షుణ్ణంగా మనం అర్థం చేసుకున్నట్టయితే ఆ వ్యక్తి సరైన వాళ్ళు అయితే ఆ లగ్నం కట్టే విధానంలో సరిగ్గా ఉన్నట్టయితే మాత్రం జ్యోతిష శాస్త్రంలో తప్పనిసరిగా ప్రామాణికమైనటువంటి లక్షణాలు మాత్రం ఉన్నాయి.
అంటే ఉపశమనం ఇవ్వచ్చు.
ఉపశమనం
అంటే దెబ్బ తాకిన తర్వాత మనం ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళక ముందు ప్రథమ చికిత్స ఎట్లా చేస్తామో అంతే అంటారా?
అది మనసును కంట్రోల్ చేసుకోవడం, మనస్సు గొప్ప శక్తివంతది. ఒక రాయి ఉంది, దానికి ఎన్ని ఉదాహరణలు చెప్పచ్చు అంటే, నా తండ్రి ఈ రాయితో కొట్టాడు అన్నాడు ఒక కుర్రాడు.
ఇంత పెద్ద రాయి, ఇంత పెద్ద రాయి మూల ఉంది.
హ్మ్.
ఇంత పెద్ద రాయి ఉంటే మనసు మా నాన్న ముసలాడు కూర్చున్నాడు అక్కడ, నాకు ఇంత పెద్ద రాయితో కూర్చున్నాడు, నీకు నీకు ముఖం చూస్తే ఒక్కడు నువ్వు చూస్తే ఇరవై సంవత్సరాలు కుర్రాడు నువ్వు, నీ నాన్న చూస్తే అక్కడ ముసలాడు కర్రపట్టు కర్రని ఎత్తలేకపోతున్నాడు, ఆ రాయితో నిన్ను కొట్టేశాడా, ఎవరైనా నమ్ముతారా అడిగాడు.
హ్మ్.
అక్కడ ఏం పని చేస్తున్నారో ఆలోచించండి. అయితే
ఓకే. అంటే జ్యోతిష్యం వల్ల భ- జరిగే భవిష్యత్తు మాత్రం కనబ హ్మ్.
వినండి, అది అది అయిపోయినాడు, ముగింపు అయిపోయినాడు.
ఆ! హ్మ్. హ్మ్.
ఎలా కొట్టాడు అప్పుడు ఆ కుర్రాడు ఏంటన్నాడంటే, ఇష్టానుసారం తిట్టు మీ నాన్నకన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇష్టానుసారం తిట్టాడు, ఒరే అన్నాడు, ఆ రాయి ఎత్తాడు.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళు లోపల ఉండేటువంటి ఎయిరు, లోపల ఉండేటువంటి శక్తి వాడు లేడు, వాడు వాడి శక్తిహీనుడు.
హ్మ్.
ఆ రాయి ఇచ్చినటువంటి బలం ఆ రాయిని ఎత్తేసి పిల్లడి మీద కొట్టాడు.
హ్మ్.
అంటే ఏంటి పని చేసింది? మనశ్శక్తికి మనసు గొప్ప ప్రవాహం. మనసును కంట్రోల్ నుంచి చేయడానికి మాత్రం ఈ ఉపశమన వాక్యాలు, ఈ పరిహారాలు చేయడానికి తప్ప ఎక్కడ జ్యోతిష్ శాస్త్రం జరగవలసింది మాత్రం తప్పనిసరిగా జరుగుతుంది.
హ్మ్. అంటే జరిగేది తెలుస్తుందా మరి మనకి?
జరిగేది మాత్రం తెలుస్తుంది, అపాయం అని తెలుస్తుంది, ప్రాణాపాయం అని కాదు.
హ్మ్.
అపాయాలు ఉన్నాయి, కొన్ని రకాల శని ఉన్నాడు,
హ్మ్. అంటే అందరికి ఉంటుంది కదా అపాయం.
అందరికీ ఉంటుంది, ప్రతి ప్రతిదానికి అందరికీ ఉంటాయి ప్రాణాపాయ స్థితి
ఆ! మరి అందరికి అపాయాలు ఉన్నప్పుడు అందరికి అదే చెప్తాం కదా గురుగారు.
జరుగుతారు. అది తెలిపి అందరికీ అదే చెప్తే అందరికీ ఒకలాగా ఉండదు, క్షణంలో మారిపోతుంది జాతక చక్రం.
హ్మ్. హ్మ్.
లగ్నం మారిపోతుంది, చంద్రుడైనా మారిపోతాడు, రవైనా మారిపోతాడు, శుక్రుడైనా మారిపోతాడు. అదే కదా గొప్పతనం.
ఓకే. ఇది ఒక శాస్త్రం అన్నారు. అంటే ఇప్పుడు ఇలాంటిదే ఇంకొకటి మంత్రశక్తి అనేది, దుష్ట శక్తి అనేది నార్మల్‌గా ఇవన్నీ ఉంటాయి. నిజంగా ఆహ్, అవి ఉన్నాయంటారా?
అది మానసిక అది మంత్రశక్తి అంటే మంత్రానికి ఒక ప్రాధాన్యత ఉంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఆగమాతంతి దేవానాం గమనార్థం రక్షాం కుర్యాత్ ఘంటారవం తత్ర దేవత ఆహ్వానాంచనం అని శ్లోకం ఉంది దేవుడికి.
హ్మ్.
ఘంటానాదంలో ఓంకారం అది ధరించేటువంటి విషయంలోని పక్కన వాతావరణం అంతా కూడా క్రిమికీటకాలన్నీ నశించిపోతాయి.
హ్మ్. హ్మ్.
దేవుడి దగ్గర పవిత్రత ఉండాలని ఘంటానాదం చేస్తారు.
హ్మ్.
ఆ మంత్రం చెప్పేటప్పుడు ప్రకంపనలు ఉంటాయి.
హ్మ్.
ఆ ప్రకంపనలు మనిషిని మారుస్తాయి. మన శరీరాన్ని పలికేటప్పుడు శరీరంలో లాలాజలం ఊరుతుంది. ఆ ఆ నూట ఎనిమిది సార్లు చదివితే మంత్రం చదివితే నువ్వు ఆరోగ్యకరంగా ఉంటావంటే ఆ నూట ఎనిమిది సార్లు చదవడం వల్ల నాలుక ఒకే రకంగా దానికి ఉచ్చరించడం వల్ల స్ట్రెయిన్ అవుతుంది.
హ్మ్.
స్ట్రెయిన్ అయ్యడం వల్ల లాలాజలం పడుతుంది. లాలాజలం పడిన మనకు లోపల ఉండేటువంటి ఆహార పదార్థాలు ఏవైతే అరగలేదో అవన్నీ అరిగిపోతాయి.
ఓకే.
అది మంత్రం తాలూకా ప్రాధాన్యత. అందుకే దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనం తదైవతం తన్మంత్రం బ్రాహ్మణాధీనం బ్రాహ్మణ మమదే, ఉచ్చారణ బలం ఉండాలి.
హ్మ్.
అదే తెలుగు భాషకు ఉండే గొప్పతనం. మీకు మరొక విషయం కూడా చెప్పుకోవాలంటే మనకున్న శాస్త్రాల్లో జ్యోతిష శాస్త్రం మూడో కన్ను అని చెప్పచ్చు.
హ్మ్.
నేర్చుకుంటే అపప్రదగా చెప్పి భయాలు పెట్టేది మాత్రం ఈ శాస్త్రం కాదు.
హ్మ్.
బాగా పరిశీలించిన తర్వాత దాన్ని మానసిక స్థితి నువ్వేంటి ఇచ్చావంటే అది కేవలం వాళ్ళు ఇచ్చిన డేట్ ఆఫ్ బర్త్ టైం తప్పు అయితే అవ్వచ్చు, కానీ ఇక్కడ వీళ్ళు చెప్పిన ప్రిడిక్షన్ మాత్రం తప్పు కాదు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు జ్యోతిష్యం ఎవరైనా నేర్చుకోవచ్చా గురుగారు?
ఎవరైనా నేర్చుకోవచ్చు. అది ఇది ఇది వైజ్ఞానికమైన సబ్జెక్ట్ బాబు.
హ్మ్.
అది వీళ్ళ ఈ వర్గం వీళ్ళు ఆ ఈ మతం ఆ మతం అని లేదు.
హ్మ్. హ్మ్.
అది వైజ్ఞానికం, స్కూల్లో పాఠం లాంటిది. అది అందరూ నేర్చుకోవచ్చు, అందరూ నేర్చుకోవచ్చు, అందరూ నేర్చుకోవచ్చు.
హ్మ్. అమ్మాయిలు అంటే స్త్రీలు కూడా స్త్రీలు కూడా నేర్చుకోవచ్చు. హ్మ్.
అందరూ బీజాక్షరాలు పలకడం కానీ ఏమీ లేవు.
హ్మ్.
ఉదాహరణకి రెండిట్లోనే వైబ్రేషన్స్ ఉన్నాయి బాబు.
హ్మ్.
అబ్బా అమ్మ అనేటువంటి మీ నోటి నుండి అనిపిస్తాను చూడండి.
హ్మ్. హ్మ్.
రెండు రెండిట్లోనే వైబ్రేషన్స్ ఉన్నాయి.
ఓకే.
సాహిత్య సంగీత సాహిత్యానికి మంత్రానికి.
హ్మ్.
మంత్రంలో వైబ్రేషన్ ఉంది.
హ్మ్.
ఓం ఆసత్యేన రజస వర్తమానో నివేశయన్ అమృతం మత్యంచ హిరణ్యయేన సవితారథేన దేవో యాతి భువనాని పశ్యన్ ఉద్వయం తమసస్పరి పశ్యంతో జ్యోతిరుత్తమం. అంటే సూర్యభగవానుడి స్తోత్రం.
హ్మ్.
ఇవి నూట ఎనిమిది సార్లు చదివితే ఎటువంటి నేత్రరోగాలన్నీ బాగైపోతాయి.
హుహు.
చదివే విధానంలో ఆ శుద్ధిపోతున్న ఉండే సాంప్రదాయంలో పాటించి ఆ ప్రొనౌన్సియేషన్కి మంత్రం బలం లేకపోవడం ఏంటి?
ఓకే. హ్మ్. అంటే ఒక సామెత ఉంది గురువుగారు.
ఉదాహరణ
మంత్రాలకు చింతకాయలు రాలతాయి అన్నది.
తప్పు, వాళ్ళకి తెలుసుకోకుండా ఎందుకంటారు బాబు?
హ్మ్.
మీ సబ్జెక్ట్ ఏంటో నాకు తెలియదు, మిమ్మల్ని నేను ఏమిటి అడగలను?
హ్మ్.
మీకు కంప్యూటర్ ఉంది, కంప్యూటర్ నాలెడ్జ్ నాకు లేదు, నేను విమర్శించడానికి నేను ఎవండి?
హ్మ్. హ్మ్.
అందులో నాకు ఓనామాలు రావు.
హ్మ్. ఏం చెప్తారు వాళ్ళకి అసలు?
ఏం చెప్తాం వాళ్ళకి?
హ్మ్.
మూర్ఖుడికి చెప్పలేదు. దివిని ఈశ్వరుని తైలంపు చేయవచ్చు, వృక్షోషణ నీరు తాగవచ్చు, తిరిగి కుందేటి కొంగు సాధించవచ్చు, చేరి మూర్ఖులు మనసులు అని చెప్పి రాదని వాడు వినరు.
హ్మ్. ఇంకొక డౌటు, మంత్రాలు సంస్కృతంలోనే ఎందుకుంటాయి అనేది కూడా డౌట్.
ప్రతి ఒక్క మనిషి సంస్కృతం అది దేవభాష, రాజభాష.
హ్మ్.
దేవ సంస్కృతంలోనే భగవంతుడు ఉన్నాడు కదా, అది సంస్కృతమే.
హ్మ్.
సంస్కృతంలోనే గొప్ప సంస్కృతమే అని టైటిల్లోనే ఉంది బోల్డ్ అంత పట్టు, బరువు, వెయిట్ వెయిట్ గల భాష.
హుహు. హ్మ్.
దాని నుంచే ఉత్పన్నమే ఇవన్నీ జన్యువులు కదా. మిగతా అన్ని భాషలు సంస్కృతి నుంచి పుట్టినవే కదా.
హ్మ్.
ఒక్క సంస్కృతే ప్రధాన భాష. అది నేర్చుకోవడానికి కష్టం అయిపోయి మూలన బారేశారు.
ఓకే.
తాళపత్ర గ్రంథాలన్నీ కూడా తెలుగులో బారేశారు.
హ్మ్.
ఉదాహరణకి మనం మామూలుగా చెప్పుకోవాలంటే పలకలేక హగుంసస్సు చిషద్వసురంతరిక్ష సద్ధోతా వేదిష ఋషద్వర సదృత సద్వ్యోమాస తప్చ గోజ అర్థజాద్రిజ అర్థం బృహతో గాయత్రి మంత్రం పలకగలడు ఎవరైనా?
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము ఎంత కష్టపడతాం, ఎంత కష్టపడితే ఆ శ్లోకం వస్తుంది చెప్పండి.
హ్మ్.
ఆ బరువు, ఆ వెయిట్ అలాంటిది.
హ్మ్.
అది నేర్చుకోగలిగిన వాడు మాత్రమే నేర్చుకోగలుగుతాడు. భగవంతుడు సుకృతి ఉంటేనే నేర్చుకుంటాడు అది.
హ్మ్.
ఇప్పుడు అవాకిరణ్ వయోవృద్ధ తము లాజేహి పౌరుష పృష్ఠేర్ మందరోద్ధూతే క్షీరోర్మయ ఇవాచ్యుతం అని మహాకవి కాళిదాసు శ్లోకం రాశాడు.
హ్మ్.
అదేమిటి, రాజుగారు వెళ్ళిపోతుంటే పేలాలు చల్లారు. అది విష్ణుమూర్తికేమో సముద్రంలో నీటి బిందువులని విష్ణుమూర్తికేమో ఎలాగైతే తుంపర్లాగా వెళ్తున్నాయో అలాగా అలా ఈ పేలాలేమో నీళ్ళు చల్లుతారు, మరి పేలాలు అంటారు.
హ్మ్. హ్మ్.
ఆ పేలాలేమో విష్ణు రాజుగారు వెళ్ళిపోతుంటే సముద్రం వెళ్తున్నారు మహిళలు అనేటువంటి శ్లోకం అది.
హ్మ్.
అవాకిరణ్ జల్లి వయోవృద్ధాహ వయసులో వృద్ధులైన వారు, తమ్ లా తమ్ మహారాజుని లాజేహి పేలాలను, ఇలా ఒక్కొక్క పదాన్ని విడదీసుకున్నట్టయితే అందులో అర్థం అమృతంలో ఉంటుంది.
ఓకే. హుహు.
ఉదాహరణకి సముద్రపు ఘోష నువ్వు ఎప్పుడైనా విన్నావా?
హ్మ్.
ఉపరితలం మీద వాడవైనా జలాంతర భాగంలో తిమింగిలాలమైనా నీకు అర్థం కాదు, నీటి పొట్టు అయితే తప్ప అన్నాడు.
ఓకే.
అబ్బా అన్నారా లేదు మీరు? ఆ సాహిత్యానికి ఉండే గొప్పతనం చూడండి.
సాహిత్యం గొప్పదే కానీ సంస్కృతంలో ఎందుకున్నాయి మంత్రాలనేది కూడా.
సంస్కృతంలో మంత్రం దైవ భాష, భగవంతుడికి ఎక్కింది సంస్కృతమే.
హ్మ్. హ్మ్.
అది ఎవరైనా నేర్చుకోవచ్చు.
ఎవరైనా నేర్చుకోవచ్చు. సంస్కృతం నేర్చుకుంటే జగదంతి పండితులు అవుతారు. అది సంస్కృతంలోని ఎలా నేర్చుకోవాలంటే పనస అంటారు. పనస అంటే ఉదాత్త అనుదాత్త స్వరితాలు అంటారు. ఎక్కడ అక్షర యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే విసర్గ బిందు మాత్రాన పద పాదాక్షరాణి చ అని ఉంటుంది. సంస్కృతం కూడా జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించింది. జ్యోతిష్యం జ్యోతిష్యం నేర్చుకోవాలంటే సంస్కృతం తప్పనిసరిగా ఉండాల్సిందే.
జ్యోతిష్యం అంటున్నారు, నాది ఎట్లా ఉండబోతుంది భవిష్యత్ అంటే చెప్పగలుగుతారా? లైలా ఎలా?
తప్పకుండా చెప్పచ్చు. మీ తాలూకు డేట్ ఆఫ్ బర్త్ టైం ఇచ్చి మీ నక్షత్రం చెప్తే చెప్తాను. ఇప్పుడు నేను మీ నక్షత్రం ఒకటి చెప్పండి,
Date of birth nineteen ninety nine twenty sorry eighteen ten అంటే పద్దెనిమిది పదవ నెల పద్దెనిమిదో తారీఖు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. పుట్టిన విలేజ్ వచ్చేసి
అవిలేండి. పుట్టినరోజు అక్కర్లేదు, నక్షత్రం కావాలి. ఇప్పుడు నక్షత్రం అంటే ఆ రోజు చెప్తాను ఉండి అండి, అవి వదిలేయండి.
నక్షత్రం అంటే అది
ఇప్పుడు మీకు ఉండే పన్నెండు ప్రశ్నలు వేస్తాను. ఈ పన్నెండు ప్రశ్నలు మీరు ఎలాంటి వారు చెప్తాను.
చెప్పండి.
బాల్యంలో మీకు పదకొండు సంవత్సరాల లోపల మీకేమో ఒక విధంగా ప్రాణాపాయ స్థితి వచ్చిందా? ఫస్ట్ ప్రశ్న.
భార్య అర్థం కాలేదు.
బాల్యంలో చిన్నపిల్లలప్పుడు ఓ పన్నెండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల లోపల ప్రాణాపాయ స్థితి వచ్చి హాస్పిటల్కి వెళ్ళే అవకాశాలు వచ్చాయా?
చిన్న లేదు.
లేదు. అయిపోయిందా? తర్వాత రెండో ప్రశ్న, మీరు ఒక విధంగా మంచి విద్యాబుద్ధులకి బ్రేక్ అయ్యి వచ్చారా, ఉన్నతంగా చదువుకున్నారా?
మధ్యలో బ్రేక్ అయ్యి మళ్ళీ ఉన్నతంగా చదువుకుని వచ్చాను.
చేయడానికి ఉద్యోగం
ఉద్యోగం ఇదే నా వృత్తి, జర్నలిజం నా వృత్తి.
కాదు, పర్మనెంట్గా ఒక ఐదారు సంవత్సరాలు ఎక్కడ చేశారో, పది సంవత్సరాలు చేశారో, పెద్ద పెద్ద గవర్నమెంట్ జాబులు ఏమో వచ్చాయా, పెద్ద పెద్ద జాబులు వచ్చాయా లేదా?
జాబ్లు ఏం రాలేదు. అంటే నేను ఎప్పుడు ట్రై చేయలేదు గవర్నమెంట్ జాబ్లకి. నాది వృత్తి ఇది జర్నలిజం వృత్తి.
జర్నలిజం వృత్తి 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 మాత్రం ఉండే కొనసాగుతున్నది అలాగా.
కొనసాగుతున్నాను.
ఎప్పుడైనా మోటార్ బైక్ నుంచి ఎక్కడికైనా ప్రమాద పడిపోయారు కావాల్సిన కానీ యాక్సిడెంట్ కానీ జరిగాయా?
చాలా జరిగాయి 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 కానీ నేను సేఫ్ సైడ్, ఏం నాకేం ఇబ్బంది కాలేదు.
చాలా జరిగాయి, ఇబ్బంది లేదు. ఇకను మీకు ఏమైనా చిన్న చిన్న అలవాట్లు ఉన్నాయా?
అలవాట్లు అంటే ఎప్పుడైనా ఒకసారి ఫ్రెండ్స్ తోటి ఉంటే అది తప్ప వేరేదే.
అది మామూలు చిన్న చిన్న అది కాదు, డైలీ అలవాట్లు వేరు, హ్యాబిట్ అనేది వేరు, అవసరానికి తీసుకుంది వేరు. అవసరానికి తీసుకుంది ఎప్పుడు కూడా హ్యాబిట్ అవ్వదు.
హ్యాబిట్ ఏం లేదు అట్లాంటివి.
ఏదో ఒక అవసరానికి అవసరానికి మనం బస్సుకి వెళ్తాం అనుకోండి, ఆ బస్సు రోజు హ్యాబిట్ కాదు కదా.
నాకు అలవాట్లు ఉన్నాయి కానీ వ్యసనంగా మారలేదు ఏది కూడా.
అది దీన్ని బట్టి ఏమిటవుతున్నదంటే ఆరోగ్యం మీకు ఎంతవరకు పన్నెండు సంవత్సరాల లోపల ప్రాణాపాయ స్థితి కలగలేదంటే శరీర సౌష్టం బాగుందంటే అంగవైకల్యం లేదు కాబట్టి ఎంతవరకు మీరున్నారంటే సూర్యుడు బాగున్నట్టు మా లెక్క ప్రకారం. ఆలోచించే విధానం బాగుంది, పక్క వాళ్ళని పోల్చుకోగలుగుతున్నారు, పక్క వాళ్ళ మనస్తత్వాన్ని మీరు చక్కగా గమనించగలుగుతున్నారంటే చంద్రుడు బాగున్నట్టు లెక్క. వాడు వాడి దా పరకాయ ప్రవేశం అయిపోయి వాడి మనస్తత్వం కూడా మన మనస్తత్వంలాగా ఉంది, వాడిని మనం వాడుకోవాలి, ఏదో అయ్యో రామాని గుణం, చంద్రుడు బాగున్నట్టు. తర్వాత మూడో స్థానం సహోదర వర్గం ఉన్నదంటే అన్నదమ్ములు ఉన్నారు, సహోదరు కుదురు బాగున్నట్టు లెక్క. సమాజంలో విజ్ఞానిక పరంగా మీరు ఉండగలుగుతున్నారు, చక్కని ఛానల్లో ఉండాలి, వైజ్ఞానికంగా ఎదిగారంటే బుధుడు బాగున్నట్టు లెక్క. తర్వాత విద్య ఇంతవరకు కూడా మీరు చదువుకున్నారు, పీజీ వరకు చేశారంటే గురుడు బాగున్నట్టు లెక్క. సకాలంలో వివాహం ఏంటంటే శుక్రుడు బాగున్నట్టు లెక్క. ఇంతవరకు మీ శరీరతరక ప్రభావాలు ఉన్నాయి, చిన్న ప్రమా ప్రాణాపాయ స్థితులు కూడా చిన్న చిన్న తప్పించుకున్నారంటే శని కారణం, శని బాగున్నట్టు లెక్క. నవగ్రహాలు కూడా వాటి తాలూకా పరిధుల్లో బాగానే ఉంది జాతక చక్రం.
అప్పుడు ఏంటవుతుంది, ఈ పన్నెండు అవసరాల్లో మాకు తెలిసిపోతాయి ఆ వ్యక్తి ఎలాంటి వాడు.
హ్మ్. హ్మ్.
సహోదరుడికి పోయినా, మీకు అంగవైకల్యం కలిగినా, అనారోగ్య సూచనలున్నా, వ్యసనాలతో పాడైపోయినా, ఉద్యోగం లేకపోయినా వీటి ద్వారా మేము క్యాలిక్యులేట్ చేసుకుని ఆ వ్యక్తుల ప్రభావాలు మేము గమనించి చెప్పచ్చు డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం.
హ్మ్.
కాబట్టి జాతకంలో మధ్య మధ్యలో వచ్చినవి చిన్న చిన్న మానసికమైనటువంటి విశ్లేషణ లేదు, మానసికంగా చెడిపోవడం లేదు. తర్వాత ఏదైతే తట్టుకునే శక్తి ఉంటుంది, అన్నదమ్ములు కలిగి ఉన్నారు, పితృ తల్లిదండ్రులు కలిగి ఉన్నారు, ఎంతవరకు మీకు బాగుంది, హ్యాపీగా ఉండొచ్చు మీరు.
హ్మ్. హ్మ్.
కాబట్టి నేను ఉన్న విషయం కూడా చెప్పేస్తాను, జ్యోతిష్ శాస్త్రంలో నవగ్రహాలు మీకు బాగున్నాయి.
హ్మ్.
అది వ్యక్తిగతంగా మీ జాతక చక్రం రాసినా అంతే తెలుస్తుంది. ఆ జాతక చక్రం కూడా అలాగే ఉంటాయి.
హ్మ్. ఓకే. ఇప్పుడు నేను అబద్ధమే చెప్పాననుకోండి పరిస్థితి?
అబద్ధం చెప్తే మాకు మరి ఈ ప్రశ్నలో సమాధానం దొరకదు, మేము పోతాం, ఈ దాన్ని తెలిసిపోతుంది.
ఏ అదే. హ్మ్. హ్మ్.
జాతక చక్రం వేస్తాం, డేట్ ఆఫ్ బర్త్ టైం ఇచ్చినప్పుడు మాత్రం మీరు అబద్ధం చెప్పారు, నేను చెప్పారు దాన్ని చెప్పేస్తాం.
హ్మ్.
నేను మందు కొట్టారని చెప్పి మీరు చిన్న చిన్న అలవాట్లు ఉన్నాయంటే, లేదంటే నేను ఎప్పుడు కొట్టాను పక్కా తాగుబోతుంది చెప్తుంది. అది ప్రమాణం, ప్రమాణం ఖచ్చితంగా చూపించగలుగుతాం.
హ్మ్. చెప్పుతుందా? లైవ్‌లో చెప్ప చూపించగలుగుతారా మీరు? హ్మ్.
శని ఏముంది ఉన్నట్టయితే వ్యాపారాలు వాడు తప్పనిసరిగా మేషమందు ఉండి వృషభ లగ్నం అయితే మేషమందు శని ఉన్నట్టయితే పక్కా వాడు తాగుబోతు తిరిగిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలాగే ఒక గ్రహం తలక ప్రభావాలు బట్టి అంతర్దశ ప్రభావాలు ఈ పీరియడ్ నుంచి ఈ పీరియడ్ వరకు కూడా మీరు చాలా వ్యసనాలతో గురైపోయారు, ఎంతవరకు మీరు అనారోగ్య పాలైపోయారని. వివాహం శుక్రస్థితి బాగోలేకపోతే ఇల్లు చండాలంగా ఉంటుంది, ఎక్కడ గ్లాసులు అక్కడే, ఎక్కడ బట్టలు అక్కడే, ఎక్కడ గొడవలు అక్కడే, భార్యకు చూడడం, కొట్టడం, పిల్లల్ని చూడడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక్కొక్క గ్రహం అలసిపెట్టిన తమాషా అనుకుంటే గ్రహాలు కావు, నాయ నాయకులు కదా, నవనాయకులు వాళ్ళు, నవగ్రహాలు కావు.
హ్మ్.
అంత పెద్ద సబ్జెక్ట్, పెద్ద సబ్జెక్ట్, పెద్ద ఓషన్ బాబు ఇది, మహాసముద్రం.
హ్మ్.
మీరు ఎపిసోడ్ చేయండి, నేను చేస్తాను, నా శక్తి ఉన్నంత వరకు నేను చేస్తాను.
ఓకే. తప్పకుండా. మనం ఒకసారి లైవ్‌లోనే అది చేద్దాం.
అంతకంటే ఇంత ఇంత డెప్త్గా ఎవరు వెళ్ళరు, ఇంత డెప్త్గా ఎవరు వెళ్ళరు, అంత పాజిటివ్ సెన్సే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంత ఎక్కడ నీకు చెప్పండి పాడైపోతారు, నీకు ఫలానా లోకం ఉంటుంది, నీ ప్రమాణం చేసి చెప్తున్నాను.
నేను చాలా మందిని చూసా. ఇవి మార్చొచ్చు జ్యోతిష్యంకి సంబంధించి మీ యొక్క స్థితిని, మీ యొక్క సమస్యలను కూడా పక్కన పెట్టొచ్చు. అంటే ఆహ్, దాన్ని పరిష్కరించొచ్చు అనేది వాళ్ళు చూసారు తప్ప, మీరు మాత్రం అద్భుతంగా చెప్పారు. ఈ గురువు గారు నేను ఇది ఒప్పుకుంటాను. ఎందుకనంటే మీరు చెప్పారు. అది తప్పించడం ఎవరు సాధ్యం కాదు కానీ, దానికి సంబంధించి ఆహ్, జస్టు ఆహ్, దాన్ని మినహాయింపు అంటే మన ఆ!
<laughs> మినహాయింపే.
యెస్. దాన్ని ఇస్తున్నారు తప్ప ఒక ప్రథమ చికిత్స లాంటిది అన్నారు. ఇది ఇది నేను ఒప్పుకుంటాను.
ఇదే కాదు బాబు, శని గురించి చెప్తే నాకు లక్ష మూడు లక్షలు వ్యూస్ వచ్చాయి జై హింద్ ఛానల్లో.
హ్మ్. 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 హ్మ్.
చాలా మంది ఎన్నో రకాలుగా అన్నారు, నేను డిబేట్ కుదరలేదు.
హ్మ్.
ఇప్పటికీ జై హింద్ వాళ్ళు వదలుకున్నాను, ఇప్పటికీ వస్తున్నాను ఈ jathakaalu.
హ్మ్.
అంత పాజిటివ్ సెన్స్ నువ్వు బాగుంటావు అని చెప్పడం మా ధర్మం.
హ్మ్.
నువ్వు బాగుంటావు, నీ కష్టాలు రావు, నీకు దేశం సున్నితంగా చెప్పాల్సి వస్తుంది. ఒక ఆడపిల్లలు చాలా మంది ఆడపిల్లలు వేస్తారు, ఆడపిల్లలు ఎలాంటి వారు చెప్పవచ్చు.
హ్మ్.
వాళ్ళు వ్యభిచారులా, వాళ్ళ దృష్టిలు మారిపోయా, వాళ్ళ కుటుంబీకులా, మంచి సౌజన్యం గల వాళ్ళ, సంస్కృతి సాంప్రదాయాలు పాటిస్తున్న వాళ్ళ, లేకపోతే మామూలుగా తిరిగిన వాళ్ళ, లగ్జరీస్ అన్నీ తెలిసిపోతాయి.
హ్మ్.
కంటికి నిజం చెప్తున్నాను, దృష్టి ఎలా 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 వస్తుందో చూపిస్తాను మీకు.
హ్మ్. చాలా మంది దీని అంటే హ్మ్.
నేను పెట్టకడతాను, నీకు మూడు మాసాల్లో నీకు జరగకపోతే లేకపోతుంది, అఖండ రాజయోగాలు వచ్చేస్తున్నాయి, నువ్వు ఉన్నతంగా పోతావు, ఏమిటి ఉన్నతంగా పోతావు?
హ్మ్.
అది ఉదాహరణ, మనం చేసే పనికే మనకి డబ్బులు వస్తాయి.
హ్మ్.
ఉదయం సాయంకాలం దాకా వాడు కష్టపడిన కష్టపడుకుని చెట్టు కింద పడుకుపోతాడు. వాడు చెట్టు కింద పడుకుని ఊరందరూ తిట్టారు, ఏంటి వీడు ఉదయం నుంచి సాయంకాలం దాకా అలాగే చెట్టు కింద పడుకుంటున్నాడు పడుకుంటున్నాడు, ఎవరిని ఖాతా చేయలేదు వాడు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకు పడుకోపోతున్నాడు? ఒక్కడ మాత్రం తెలుసుకున్నాడు.
హ్మ్.
మీ అందరూ అపోహపడుతున్నారు వాడికి, వాడు సోమరిపోతు వేధవ, వాడు చెట్టు మీద పడుకుంటున్నాడని. రాత్రల్లా నీటి అతనికి గుండ్రంతో నీరు పోసి ఇంటింటికి నీళ్ళు ఇస్తున్నాడు, తర్వాత పడుకుంటున్నాడు.
హ్మ్.
అలాగని ప్రతి ఒక్క వ్యక్తి మీదే అమంతరం అక్షరం నాస్తి నాస్తి మూల మనౌషధం అయోగ్య పురుషో నాస్తి యోజక తత్ర దుర్లభ అంటుంది శాస్త్రం.
హ్మ్.
చూసారా ఎంత గొప్పదో?
హ్మ్.
అమంత్రం అక్షరం నాస్తి, ఏ అక్షరం కూడా మంత్రమేనట.
ఓకే. మీరన్ హ్మ్.
వినండి, ఒక చూడండి, నాస్తి మూల మనౌషధం, ఏ ఆకు ఔషధ గుణాలు కలిగిందట.
హ్మ్. హ్మ్.
అయోగ్య పురుషో నాస్తి, ఏ వ్యక్తి యోగ్యుడు కానివాడు లేడట.
అందరూ యోగులే.
అందరూ యోగ్యులు.
మరి ఎందుకు చెడ్డవారని చెప్తారు సమాజం?
చెడ్డవారంటే మరి వారి వాళ్ళ పరివర్తన, పక్క స్నేహాలు, కారకత్వం.
హ్మ్. హ్మ్.
ఆ కారకత్వం వల్ల ఆకు చిన్నతనం లేతాకు ఎప్పటికి పండుతుందా?
హ్మ్. పండదు.
లేతాకు పండుతుంది. నాలుగు దెబ్బలు రాయిలు ఎవరైనా విసిరారంటే పడిపోతుంది రేపటికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సాంగత్యం
సరేనండి. అంటే మీరన్నారు ఒక ఛాలెంజ్ చేశారు. ఖచ్చితంగా లైవ్‌లో మీరు చూపిస్తాను. ఒకవేళ నేను నేను తప్పు చెప్పినా కూడా మీరు ఖచ్చితంగా దాన్ని చెప్తానని అన్నారు గదా!
ఖచ్చితంగా
అది మరొక ఎపిసోడ్‌లో పెట్టుకుందాము.
తప్పకుండా సార్, తప్పకుండా.
తప్పకుండా అండి.
ఎందుకంటే ఖచ్చితంగా తెలిసిపోతుంది.
అంటే హ్మ్.
అది బ్రాహ్మణ వాళ్ళు తప్పు చెప్పారు, నేను చెప్పారు, ఖచ్చితంగా ఒప్పుకుంటారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
మేము ముఖస్థితి మేము వాళ్ళు బాధపడతారని చెప్పేసి మేము చాలా సున్నితంగా అడుగుతాం భార్యాభర్తల విషయాల్లో.
హ్మ్. హ్మ్.
భార్యాభర్తల విషయాల్లో కొంతమంది గయ్యాళ్ళ రూపాయలతో భార్య విసిగిపోయి విసిగిపోయి ఉన్నటువంటి జాతకాలు వస్తాయి.
హ్మ్.
వైవాహిక జీవితంలో కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి, కొంచెం జాగ్రత్త పడగలరని చెప్తాను ధర్మంగా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే గాలి కూడా కనపడదు భార్యాభర్తల మధ్యని.
హ్మ్.
మేమెవరు ఉపశమనాలు చెప్పడానికి.
ఓకే. రైట్ గురువుగారు, మరొక ఇంటర్వ్యూతో మళ్ళా కలుద్దాము.
చాలా మంచి సబ్జెక్ట్ బాబు ఇది మాత్రం వినండి.
ఖచ్చితంగా. హ్మ్.
నేను మాత్రం పూజ అనకూడదు, బంగారు పుష్పాలతో పూజ చేయాలి ఈ సబ్జెక్ట్కి. మన విషయం చెప్తున్నాను, అంత గొప్పది జ్యోతిష శాస్త్రం,
ఓకే. మీరంత ప్రామాణికం అంటున్నారు కాబట్టి, ఆ ప్రామాణికం ఏందో మీరు చెప్పాలి.
అంత ప్రామాణికం.
దాంతో పాటు ఖచ్చితంగా సమాజానికి కూడా తెలవాల్సిన పరిస్థితి ఉంది. ఆహ్, నిజంగా అది ప్రామాణికము అయితే మాత్రం ఇప్పటికీ వ్యవహార భాషికంగానో లేకపోతే మిగతా ఒక సబ్జెక్ట్‌లో పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ ఎందుకు అంటే అది సైన్స్‌కు వ్యతిరేకంగా ఉంది. సైన్స్ టెక్నాలజీకి విరుద్ధంగా ఉంది అనేది పక్కన పెట్టిన సందర్భం కనబడుతుంది. సైన్స్ ఏంటి? అసలు జ్యోతిష్యం ఏంది? అనేది కూడా పెద్ద ఎత్తున చర్చిద్దాం ఇంకొక ఎపిసోడ్‌లో.
తప్పకుండా.
హ్మ్. రైట్.
ఎందుకంటే నేను ఎందుకని వీళ్ళ ఎపిసోడ్లో నేను కలియను చెప్పాను కదా, అంత వాదించకూడదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు తెలిసిన సబ్జెక్ట్ వాదించవచ్చు, వాళ్ళు ఏం వాదిస్తాం?
హ్మ్.
అడ్డదిడ్డమైన ప్రశ్నలు ఇప్పుడు ఎప్పుడైనా ప్రశ్నలు ఎక్కువ ఉంటాయి బాబు, ఆన్సర్ చాలా తక్కువగా ఉంటుంది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఆన్సర్ కరెక్టే ఆన్సర్ పడాలి, అప్పుడు ఆన్సర్ కా దానికి తగినట్టు ఆన్సర్ అదే.
తప్పకుండా గురుగారు. ఖచ్చితంగా ఇంకొక ఎపిసోడ్‌లో మనం అది చేద్దాము.
ఇందాక అన్నాను కదా, ఒకటే ఒకటి నిర్మోచ నిర్వచనం. అమ్మ అమ్మ నీకేమిటి ప్రామాణికం అని అడిగాడు.
హ్మ్. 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 హ్మ్.
బ్రహ్మగురుడు నాకు తెలియదు, అమ్మ తన శరీర అణువుల్లో నాకు ఇచ్చింది కాబట్టి అమ్మ నాకు తెలుసు, అమ్మ బ్రతికే ఉందని.
హ్మ్. హ్మ్. అంతే.
అమ్మ తన శరీర అవయవాల్లో ఒక అణువు మన మన శరీరంలో ఉంది
హ్మ్. అంటే బ్రహ్మ కంటే అమ్మే గొప్ప. రైట్.
కదా.
రైట్. తప్పకుండా.
దానికి మరి రెండో నిర్వచనం ఏది
హ్మ్. ఓకే. బ్రహ్మ లేకపోతే అమ్మ లేకపోతే మిగతా అన్ని ఆహ్, అంశాలకు సంబంధించి మనం మరొక ఎపిసోడ్‌లో ఖచ్చితంగా మనం మాట్లాడుకుందాం.
వదిలేయండి. తప్పకుండా.
ఆ!
చాలా సంతోషం బాబు, మీరు మీలాంటి వాళ్ళు ఉండాలి.
రైట్ అండి. రైట్.
కరెక్ట్ ప్రశ్న వేయండి, వ్యతిరేకిస్తే వ్యతిరేకించండి, వ్యతిరేకత నేను తప్పనిసరిగా ఎదుర్కొంటాను.
హ్మ్. రైట్ అండి. Thank you. Thank you very much.
చాలా సంతోషం.
Right.
Okay, సంతోషం.
రైట్, ఇది ఈ రోజు ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి ఎల్ఆర్ న్యూస్. నేను మీ ప్రశాంత్.